ఇప్పుడు పాక్ దుందుడుకు చర్యలే ఈ వివాదానికి దారితీస్తున్నాయని ఆఫ్ఘనిస్తాన్ ఆరోపిస్తుంది. ఈ వా ఈ వ్యాఖ్యలో నిజాలెంత?
చాలా వరకు కరెక్టే. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ లోపుగా చూడటం, ఆఫ్ఘనిస్తాన్ ఏంటి మన మీద దెబ్బలాడుతుందా, ఎంత ధైర్యం, వాళ్ళ కుటుంబాలు అందరూ ఇక్కడే ఉన్నారు నాయకులు, మనం మన దగ్గర బ్రతికారు, మన దగ్గర భిక్షం తీసుకున్నారు, మనమే నిలబెట్టాం ఆంభవంతో వాళ్ళు మేము చెప్పేది చేయాలి, మీరు ఎవరైతే మీ స్థలంలో ఉండి మా మీద బొమ్మలు వేస్తున్నారో వాళ్ళు పట్టేయాలి అంటున్నారు. వాళ్ళు ఎలా పడతారు ఆఫ్ఘనిస్తాన్? నేను ఇందాక మీకు చెప్పాను కదా, పద్దెనిమిది వందల తొంభై మూడులో సరిహద్దు మేము ఒప్పుకోం అని ఆఫ్ఘన్ అంటున్నారు. తైరీబ్ పాకిస్తాన్ తాలిబాన్ అని ఒక ఆర్గనైజేషన్ ఉన్నది, అది అక్కడ పోరాడుతున్నారు, మమ్మల్ని ఆఫ్ఘనిస్తాన్లో కలిపేయాలి అని. ఆ పెషావర్ ప్రావిన్సు, ఖైబర్ ప్రావిన్సు, అక్కడ మేము ఎప్పుడు వాళ్ళ జాతి, బ్రిటన్ తప్పుగా చేసింది అని వాళ్ళు పోరాడుతున్నారు. వాళ్ళు ఆగే పరిస్థితి లేదు. బట్ కొన్ని దేశాలు కూడా వాళ్ళకి సాయం చేస్తూ ఉంటారు పాకిస్తాన్ని నొక్కేయటానికి. సో అన్ని విధాలుగా పాకిస్తాన్కి ఇది ఒక పెద్ద ప్రాబ్లం. కానీ సెటిల్ చేయొచ్చు, ఎందుకంటే పాకిస్తాను భయపడిపోతుంది. భారతదేశంతో చేయగలిపిందా ఆఫ్ఘనిస్తాన్? ఎంత అవమానం పాకిస్తాన్కి, ఎంత ఎటకారం అయిపోయింది వాళ్ళ మీద. పక్క ప్రాంతాలు, పక్క దేశాలు అందరూ వాళ్ళ ప్రెస్టీజ్ పోయింది కదా. అందువల్ల వాళ్ళు ఏదో రకంగా టెంపరీ పీస్ అయినా మేనేజ్ చేసుకుంటారు పాకిస్తాన్ అని నేను భావిస్తాను.
ఓకే, ఇప్పుడు ఆఫ్ఘన్కు భారత్ పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తే ప్రపంచ దేశాల నుంచి వ్యతిరేకత వస్తుందా?
అదేం రాదు, ఏం రాదు, ఎవరు పట్టించుకోవట్లేదు. ఆ రోజు అమెరికా పట్టించుకునేది, ఇప్పుడు ఇవాళ డొనాల్డ్ ట్రంప్ ఏం పట్టించుకోవట్లేదు. డొనాల్డ్ ట్రంప్ నార్త్ కొరియాతో స్నేహంగా ఉన్నాడు, నార్త్ కొరియాతో స్నేహంగా ఉన్నాడు. అలాగైతే ఏ దేశాలు హమాస్ని సపోర్ట్ చేస్తే నా డొనాల్డ్ ట్రంప్కి ఆ పట్టింపులు లేవు. ఆయన ఫారెన్ పాలసీ వేరు. ఎక్కడో ఉన్నా ఆఫ్ఘనిస్తాన్లో పోతే నాకేంటి అంటున్నాడు. అది కరెక్ట్ కాదు, కానీ అలాగంటున్నాడు కాబట్టి ఎవరు పట్టించుకోరు. ఆఫ్ఘనిస్తాన్ కూడా మేము ఒక వేరే దేశం, సొంత దేశం, ఎస్ మాకు వేరే చట్టాలు ఉన్నాయి, వేరే జీవన ప్రయాణాలు ఉన్నాయి, మా సిస్టమ్ వేరు అని ఉన్నాయి. కానీ ఎవరు కలవ చేసుకుంటారు అనవసరంగా ఈ రోజుల్లో ఎవరు కలవ చేసుకోరు. సో భారతదేశం ఆఫ్ఘనిస్తాన్కి సాయం చేయటంలో ఎవరు అడ్డపడరు, ఇంకా ఆనందపడతారు కూడా, మా బర్డెన్ తగ్గిందని. అందువల్ల భారతదేశం సాయం చేస్తా ఉన్నారు, ఎక్కువ సాయం చేస్తారు. మరి ఎంతకాలం ఉంటుంది ఇది? మళ్ళీ కొంతమంది పాకిస్తాన్తో వెళ్ళిపోవాలని అంటారా? ఏదైనా పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సంబంధం మాత్రం దెబ్బతింటారు. ఆరు రోజులు వాళ్ళ ఫారెన్ మినిస్టర్ ఫస్ట్ టైం వచ్చి ఇక్కడ తిరిగి చాలా చక్కగా మాట్లాడి చాలా చక్కగా ప్రవర్తించి అని చేశాడు, సిన్సియర్గా ఉన్నాడు. సో చాలా ముందరికి వెళ్తుంది భారతదేశం ఆఫ్ఘనిస్తాన్ స్నేహం. అది పాకిస్తాన్కి అసలు ఇష్టం లేదు. భయంకరమైన ప్రాబ్లం పాకిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్తో భారతదేశంతో స్నేహం, పాకిస్తాన్తో విరోధం అంటే ఇవన్నీ మనం ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోవాలి. మనుషుల మధ్యన సంబంధాలు ఎలాగుంటాయి, ఒకరోజే చెడిపోతారంట. దేశాల మధ్యన కూడా అంతే, దగ్గర దగ్గర అనుకుంటారు, అంతా పోతారు.
ఓకే
అందువల్ల ఏం ఆశ్చర్యపడక్కర్లేదు, మనకు అవకాశం వచ్చింది. చక్కగా ఆఫ్ఘనిస్తాన్కి ఆనెస్ట్గా సాయం చేసి స్నేహం తెచ్చుకోవటం మాత్రం మంచిది భారతదేశం.
ఓకే సార్, ఇప్పుడు ఆఫ్ఘన్కు ముస్లిం దేశాల నుంచి పూర్తి స్థాయిలో మద్దతు ఎందుకు రావటం లేదు?
ఈ రెండు ముస్లిం దేశాలు పోరాడుతున్నాయి. ఆఫ్ఘనిస్తాన్కి డబ్బు ఇస్తున్నారు అన్ని ముస్లిం దేశాలు. ఖతార్ ఇస్తుంది, సౌదీ అరేబియా ఇస్తుంది, కువైట్ ఇస్తుంది, యూఏఈ ఇస్తుంది. ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయో వాళ్ళు అంతే సాయం చేస్తున్నారు. అది ఎందుకంటే వీళ్ళు మన వాళ్ళు అని వాళ్ళ మైండ్లో ఉన్నది. తర్వాత ఇలా డబ్బు ఇచ్చి ఆ దేశం కూడా మన లొంగున్నదని చెప్పుకోవటం కూడా సాయం చేస్తున్నారు. సాయం ఏం తగ్గలేదు, ఇక చేస్తున్నారు. తాలిబాన్తో ఏంటంటే ప్రస్తుతం ఒకే దేశం రికగ్నైజ్ చేసిన తాలిబాన్ రష్యా, మిగతా దేశాలు చేయలేదు, భారతదేశం కూడా చేయలేదు. కొన్ని కారణాలకు అందరూ ఒకసారి చేయాలి, మనం ముందర ఎందుకు చేయాలి, ఎంతో కాంట్రవర్సీస్ ఉన్నాయి అని ఆలోచన భారతదేశానికి మిగతా దేశాలకి. తప్పకుండా ఆఫ్ఘనిస్తాన్ పద్ధతి మార్చుకున్నది. డైరెక్ట్గా భారతదేశం నుంచి సహాయం కోరి భారతదేశంతో స్నేహం కోరుతుందంటే వంద శాతం మార్పు వచ్చేసింది ఆఫ్ఘనిస్తాన్లో అని మాత్రం మనం భావించాం. ఇంత చేంజ్ ఇంత తొందరగా వస్తుందా ఎవరు అనుకోలేదు. కానీ ఇలాంటి సంబంధాలు దేశాల మధ్యన అవసరాలు కొలి రోజు రోజుల్లో మారిపోతాయి. స్నేహితులు విరోధి అయిపోతాడు, విరోధి స్నేహితుడు అయిపోతాడు. సో ఇదేం ఆశ్చర్యకారణమైన విషయం కాదు. డిప్లొమసీ అంటే ఇలాగా మాట్లాడుకోవటం ఇతర దేశాలతో, ఇవన్నీ చేసుకోవటం, ఇప్పుడు చేసుకోవటం ఆ దేశానికి మంచిది. డిప్లొమసీ అంటే రాయబారాలు చేయటం, ఇవన్నీ చేయటం తగ్గకూడదు. భారతదేశం తగ్గలేదు, తాలిబాన్తో స్లోగా మంచి చేసుకుంటా వచ్చింది. వెనకాల మాట్లాడుతున్నారు, రహస్యంగా మాట్లాడుతున్నారు. ఆ గవర్నమెంట్లో భారతదేశం తరఫున ఎవరున్నారో కొంతమంది ఉంటే వాళ్ళతో సంబంధాలు పెట్టుకుని ఆఖరికి భారతదేశంతో మనకేంటి విరోధం అని అనిపించేవా, వాళ్ళు మన దగ్గర నుంచి ఏం కోరట్లేదే, మనకి ఇది కావాలి అది కావాలి అని పాకిస్తాన్ కోరినట్టుగా పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలంటే భారతదేశానికి సాయం చేయాలి.
ఓకే, ఇప్పుడు ఆఫ్ఘాన్ భారత స్నేహాన్ని ఓకే సార్ ఇప్పుడు ఆఫ్ఘాన్ భారత స్నేహాన్ని పాక్ ఎలా చూస్తోంది?
తర్వాత వాళ్ళు కూడా ఒక అలా అసలు వాళ్ళకి నిద్ర లేదు, తీరని బాధ, తీరని ఆశ్చర్యం. మళ్ళీ స్నేహం చేసుకోవాలి ఆఫ్ఘనిస్తాన్. ఏ ఆర్మీ ఆఫీసర్స్ అయితే ఆఫ్ఘనిస్తాన్తో సంబంధం పాడు చేశారో వాళ్ళని తీసేయబోతున్నారు, కొత్త పాలసీ తీసుకొస్తారు, ఏదో రకంగా ఈ చెడిపోయిన సంబంధాలు రిపేర్ చేస్తారు. అన్ని ప్రయత్నాలు, పూర్తి ప్రయత్నాలు అది. కానీ అనుమానాలు వచ్చినాయి ఆఫ్ఘనిస్తాన్ తర్వాత. ఆఫ్ఘనిస్తాన్ చరిత్రలో ఇంకో దేశం మాట వినేది లేదు.
వాళ్ళు అది వాళ్ళ చరిత్రలో ఉన్న పెద్ద సిస్టమ్ అది. వాళ్ళలో ఉన్నది వాళ్ళే చేసుకుంటారు, బయట వాళ్ళని రానివ్వరు, అన్నీ ఉన్నాయి వాళ్ళకి. సో అది పాకిస్తాన్ ఎంతో ఈజీగా ఆశించింది. వాళ్ళు మన కింద ఉంటారు, వాడుకోవచ్చు, వాళ్ళని అమ్ముకోవచ్చు, వాళ్ళని సైన్యంలో తీసుకుని దెబ్బలాడమనవచ్చు భారతదేశంతో. అంటే ఆఫ్ఘనిస్తాన్ ఏమన్నారంటే మేము ఎక్కడా ఉగ్రవాదులను సపోర్ట్ చెయ్యం, అసలు భారతదేశం మీద మేము వ్యతిరేకత చెయ్యం అన్నారు. చాలు భారతదేశానికి పెద్ద విషయం, చాలా పెద్ద మార్పు వచ్చింది మనకి. ఇది ఒక పెద్ద అదృష్టమైన విషయం భారతదేశానికి ఆఫ్ఘనిస్తాన్తో మంచి సంబంధం అని మాత్రం మర్చిపోలేదు. చాలా పెద్ద స్టెప్, అదృష్టంతోనే అవ్వలేదు, చాలా పని వెనకాల చేశారు.
ఓకే
ఓపెన్గా ఉన్నాం, స్నేహానికి వస్తే స్నేహం చేద్దాం, చిన్న చిన్న అడుగులు తీసుకున్నారు ముందల, పెద్ద అడుగు వాళ్ళు తీసుకున్నారు, పెద్ద మార్పు. ప్రపంచం అంతా తెల్లబోయి చూస్తాను.
ఓకే ఇప్పుడు పాక్ చుట్టుపక్కల దేశాలతో ఎందుకు స్నేహంగా ఉండటం లేదు? పచ్చగడ్డి వేస్తే బగ్గుమనిలా ఎందుకు ఇలాంటి చర్యలకు పాల్పడుతోంది?
పాకిస్తాను ఆర్మీ రూల్ ఉంది, బయట ఏదో ప్రజాస్వామ్యం అంటారు కానీ ఆర్మీ రూల్ చేస్తారు. ఆర్మీ రూల్ చేసి వాళ్ళు చాలా వాళ్ళకి సాగుతూ వచ్చింది. అరబ్ దేశాలు సాయం చేస్తారు. సౌదీ అరేబియాకి వాళ్ళు యాభై వేల మందో ఇరవై ఐదు వేల మందో సైనికులు పంపిస్తారు. అక్కడ అక్కడ రాజాని కాపాడతారు, కింగ్ని కాపాడతారు. అక్కడ వాళ్ళు ఎవరో వ్యతిరేకం చేస్తే వీళ్ళు కాపాడతారు, వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. వాళ్ళకి ఆ పొగరమొత్తనం వల్ల, ఆ తత్వం వల్ల భారతదేశాన్ని చైనా పూర్తిగా సాయం చేస్తుంది పాకిస్తాన్ భారతదేశం మీద విరోధాన్ని. అది ఫ్యూచర్లో చేస్తాదా చేయదా మనకు తెలియదు, ఎందుకంటే చైనా కూడా కొద్దిగా విసుగొచ్చింది పాకిస్తాన్ మీద. ఇలాంటి ఉగ్రవాది యాక్షన్ తీసుకొస్తుంది, చేస్తుంది, మనం భారతదేశంతో యుద్ధం చేసి కుట్ర చేస్తుంది పాకిస్తాన్ కూడా వాళ్ళకి వచ్చింది. కొద్దిగా వాళ్ళకి కూడా పాకిస్తాన్తో స్నేహం కొద్దిగా తగ్గాల, భారతదేశంతో స్నేహం అయిపోయి మనం సెటిల్ చేసుకుంటే సరే, వీళ్ళ వెనకాల తిరగక్కర్లేదే ఆలోచన కూడా వచ్చింది. పాకిస్తాన్ ఆ అరగెన్స్, ఆ పొగరబోత్తనం, వాళ్ళకి ధైర్యం. అమెరికన్ చాలా సంవత్సరాలు సపోర్ట్ చేశారు వాళ్ళకి. ఇప్పుడు ఉన్న స్వతంత్రం వచ్చాక డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంటే పాకిస్తాన్కి దాదాపు యాభై సంవత్సరాలు అమెరికా సపోర్ట్ చేసింది, మళ్ళీ సపోర్ట్ చేయకపోతుంది. ఏ కారణానికి చేస్తుందో వేరే వేరే అనుకుంటుంది, వాళ్ళ అవసరాలు వచ్చినాయి అమెరికాకి. సో అదంతా వాళ్ళకి ఆ గర్వం ఉన్నారు, ఆ గర్వం ఉన్నారు వాళ్ళు, ఆ మిలిటరీ రూలు అది ఇది అని. సో అది ముందలకి అలా చేస్తారు. ప్రస్తుత భారతదేశంతో విరోధం, పక్కన ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్తో విరోధం అవ్విందా ఎట్లవుతుందా చూడాలి. విరోధం అయిపోయిందని మనం తొందరగా చెప్పడానికి వీలు లేదు. చేసుకుంటారా? ఆఫ్ఘాన్ కూడా భారతదేశంతో స్నేహం అయిపోతాం జాగ్రత్త అని చూపెడుతుందా వ్యూహంగా నొక్కేయడానికి? ఇది బయటకు వస్తాయి, సమయం చెప్తాది. ఏదైనా ఈవేళ పాకిస్తాన్ ఇబ్బందులో ఉన్నది, భారతదేశం ఆనందంలో ఉన్నది.
ఓకే సార్, ఇప్పుడు పాక్కు మద్దతు ఇచ్చే దేశాలు ఏవైతే ఉన్నాయో అవి భారత్తో స్నేహపూర్వకంగా ఉండే అవకాశాలు ఉన్నాయా?
పూర్తిగా ఉన్నాయి. మనం ఎప్పుడు మన తలుపులు తెరుస్తున్నాయి, మనం స్నేహం చేసుకోవాలి. దౌత్య పద్ధతి అది. మనం రెడీగా ఉన్నాం స్నేహానికి, తగువ ఉంటే మాట్లాడుకుందాం. ప్రతి తగువకి సొల్యూషన్ ఉన్నది, తగువే తగువే ఉండదు. మనం ఆలోచిద్దాం, మీరు బ్రతకటానికి మేము బ్రతకటానికి మేము రెడీగా ఉన్నామని చెప్పుకుంటా పోవటమే పెద్ద విషయం. అది చేస్తాం, పూర్తిగా చేస్తున్న భారతదేశం సక్సెస్ఫుల్గా చేస్తాం. సో వాళ్ళకున్న పాకిస్తాన్ స్నేహితులు ఎవరో ఎక్కువగా చైనా, ఆఫ్ఘనిస్తాన్. చైనా ఆఫ్ఘనిస్తాన్ కూడా ఇంకా ఆలోచించుకుంటారు ఫ్యూచర్లో మనతో ఏం గొడవలు పెట్టుకోరు. పాకిస్తాన్ నమ్మదు. చైనా మలుపు తిరిగిందా, చైనా మైండ్ మార్చుకుంటుందా, ఇంకా బయటికి రావచ్చు. కానీ ఆలోచన ఉన్నది వాళ్ళకి, పాకిస్తాన్తో స్నేహం ఏంటి, వాళ్ళు మనతో స్నేహం పెట్టుకొని భారతదేశాన్ని దెబ్బలాడమంటున్నారు. ఒక పక్కన అమెరికాతో స్నేహం ఉన్నారు, అమెరికా మనకి విరోధం కదా, చైనా అంటుంది. ఇది అందరితో స్నేహంగా ఉంటారు, మనకేంటి ఉపయోగం అని పాకిస్తాన్. ఏం జరుగుతుందో చెప్పలేం. కానీ భారతదేశం దౌత్య పద్ధతుల మీద, ఫారెన్ పాలసీ మీద అందరితో స్నేహం కావాలి, రెడీగా ఉన్నాం, విరోధం ఉండదు, విరోధాలు సెటిల్ చేసుకుందాం చెప్తా పోవాలి. ఎక్కువ తగ్గు పెట్టుకోకూడదు. చాలామంది అన్నారు భారతదేశం చైనా ఆక్రమించింది ఇరవై ఇరవై ఏప్రిల్లో పేరు పెట్టి తిట్టమంటే తిట్టలేదు. ఎందుకు తిట్టకూడదు అంటే అది పద్ధతి. ఆ దేశాన్ని చైనాను ఒకసారి తిడితే వాళ్ళు మర్చిపోరు, ఇంకా దగ్గర రారు. ఎప్పుడైతే వాళ్ళనే వదలేదో వాళ్ళ పరువు కాపాడమో ఒప్పుకున్నారు అగ్రిమెంట్, మేము తగ్గిపోతాం బోర్డర్ నుంచి అని. ప్రస్తుతం మళ్ళీ రావచ్చు తర్వాత. భారతదేశం పాలసీ బాగున్నది, అందరికి అలాగే వెళ్ళాలి, ఓపిక ఉండాలి, ధైర్యం ఉండాలి, అవసరం వస్తే రిస్క్ తీసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఆఫ్ఘన్కి మద్దతు ఇచ్చే దేశాలు ఏవి సార్?
ఆఫ్ఘాన్కి మద్దతు ఇచ్చే దేశాలు భారతదేశం ఒకటి, చైనా ఒకటి, యూరోపియన్ దేశాలు కూడా కొద్దిగా ఇస్తున్నారు, అమెరికా కూడా ఇస్తారు. ఎందుకంటే కంట్రోల్ కోసం డబ్బు ఇస్తే పలుకుతారు. అమెరికా కూడా సాయం చేస్తారు, తిండి సాయం అన్నీ చేస్తారు. సో వాళ్ళు ఇంకా సాయం చాలటం లేదు. చిన్న దేశం వాళ్ళు, దాదాపు ఒక నాలుగు కోట్ల మందో మూడు కోట్ల మందో ఉన్నారంతే. మూడు కోట్ల మంది అక్కడ ఉన్నారు, ఒక కోటి మంది బయట ఉన్నారు. చిన్న దేశం కానీ పెద్ద ఏరియా, పెద్ద పేరు, పెద్ద యుద్ధగాళ్ళు, పెద్ద ధైర్యం, చాలా పెద్ద కల్చరు, ఇవన్నీ ఉన్నాయి వాళ్ళ వెనకాల. వాళ్ళ దేశం, వాళ్ళ భాష, ఆ ఫీలింగ్ ఉన్నది. అందువల్ల భారతదేశానికే కాదు ఆఫ్ఘనిస్తాన్ తర్వాత అక్కడ మినరల్స్ ఉన్నాయి సెకండ్ మాట. వాళ్ళతో ఆఫ్ఘన్తో ఎక్కడో దూరంగా ఉన్నారు కాబట్టి ఎక్కువ మంది విరోధులు కూడా ఉండరు. వాళ్ళ సరిహద్దుల్లో పాకిస్తాన్, రష్యా, తాజికిస్తాన్, ఇరాన్ ఉన్నారు. ఇరాన్తో తగువ లేదు, రష్యాతో లేదు, ఇప్పుడు పాకిస్తాన్తోనే తగువ. ఇవన్నీ ఎలా మళ్ళుతాయో మనం చెప్పలేం. మరీ స్నేహం అయిపోవచ్చు, ఏదైనా అయిపోవచ్చు.
సమయం చెప్తాది. ప్రస్తుతం భారతదేశానికి ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ ఇష్యూ నిన్నే రాలేదు, అలా వన్ ఇయర్ బట్టి జరుగుతూ ఉన్నది. వెనకాల నుంచి భారతదేశం కూడా కరెక్ట్ స్టెప్ తీసుకుంటున్నారు. కొద్దిగా షాక్ మాత్రం పాకిస్తాన్ ఇవాళ వచ్చింది.
ఓకే సార్, ఇప్పుడు పాక్ ఆఫ్ఘన్ల మధ్య శాంతి నెలకొనాలంటే ఏం జరగాలి?
ఒప్పుకుంటారు, ఇతర దేశాలు వచ్చి శాంతి పడిపోండి, మీరిద్దరు దెబ్బలాడుకోవద్దంటే ఒప్పుకుంటారు. అని అది కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఏమవుతుందో చూడాలి. అక్కడ తాలిబాన్, పాకిస్తాన్ తాలిబాన్ ఊరుకుంటుందా? వాళ్ళు గొడవలు చేస్తారా? వాళ్ళు గొడవలు చేస్తూ ఉండి ఆఫ్ఘనిస్తాన్లో దాక్కుంటున్నారంటే మళ్ళీ తగు వస్తుంది. సో ఆ తగు పాయింట్ ఉన్నది, తగు పాయింట్ తగ్గిపోలేదు, తగు ఉన్నది. తగు యుద్ధాలు అయిపోతుందా? తగు అలా చల్లబడి ఉంటుందా? పాకిస్తాన్ చేతిలో ఉన్నది. ఎంతవరకు కేర్ఫుల్గా హ్యాండిల్ చేస్తారు, పొగరుమొత్తనం లేకుండా. అదే చేయబోతున్నారని కూడా వస్తుంది. మనం తప్పు చేసాం, ఆఫ్ఘనిస్తాన్తో విరోధం కొనుక్కున్నాం, ఇంత తప్పు ఎలా చేసాం ఆలోచన ఉన్నది ఈవేళ పాకిస్తాన్.
ఓకే, ఇప్పుడు ఆసియా దేశాల మధ్య సహకారం కోసం ఏం జరగాలి?
ఆఫ్ఘన్ ఏమంటారు మళ్ళీ చెప్పండి?
ఆసియా దేశాల సహకారం కోసం ఏం జరగాలి?
ఎవరు ఆఫ్ఘన్ ఏం చేయాలా?
అవునండి.
వాళ్ళు కొన్ని పాలసీస్ మార్చుకోవాలి. ఆడవాళ్ళ పాలసీస్, ఎడ్యుకేషన్ కొంచెం ఓపెన్ అవ్వాలి, అందరినీ రమ్మనాలి, కొంచెం వాళ్ళ పాలసీస్ కూడా మార్చుకోవాలి. ఒక సేఫ్ దేశం అని చూపెట్టుకోవాలి, పద్ధతి ప్రకారంగా వెళ్తారని చెప్పుకోవాలి. వాళ్ళు కూడా మార్చుకోవాలి పద్ధతి. అయోమయంగా వాళ్ళు ఏంటో తెలియకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తే ఎవరు నమ్మరు. వాళ్ళు కూడా ప్రపంచంలో మిగతా దేశాల్లాగా మాకు పద్ధతులు ఉన్నాయి, మేము చేస్తాం అని వాళ్ళు కూడా ఆ పద్ధతిలో రావాలి. అది చేస్తే చూడాలి, తలుపులు కొంత తెరుచుకుంటారు, వాళ్ళకి సాయం వస్తుంది, ఎక్కువ సాయం కూడా అక్కర్లేదు, మేనేజ్ చేసుకుంటారు.
ఓకే, ఇప్పుడు పాక్ అంటే భారత్తో పాక్ ఆఫ్ఘనిస్తాన్ స్నేహాన్ని జీర్ణించుకోలేకపోతుందా పాక్?
పాక్ చాలా నష్టం ఇది, మామూలు పోవటం కాదు. ఒక సైడ్ అంతా ఒక యుద్ధం ఆర్మీ అక్కడ పంపించుకుంటా ఉండాలి. ఇది ఇంకా పేరిపోతే ఇంకా పాకిస్తాన్కి నష్టం. సో పాకిస్తాన్ ఇందాక అనుకున్నట్టుగా ఒక ఇరకాటంలో పడిపోయింది ఆఫ్ఘనిస్తాన్ కూడా. అది తప్పకుండా భారతదేశానికి పెద్ద ప్లస్ పాయింట్. కానీ ఎన్ని రోజులు ఉంటుంది? పాకిస్తాన్ కూడా ప్రయత్నం చేస్తుంది ఆఫ్ఘనిస్తాన్తో తగు తేల్చుకోవాలి, తగు వల్ల కొంప మునిగిపోయింది అని వాళ్ళకి తెలుసు. అనుకోకుండా తగు వచ్చేసి, తీరం తగు వచ్చేసి, సో వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ రాబోయే రోజుల్లో ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి, ఫ్యూచర్ మనం ఎవరు ప్రిడిక్ట్ చేయలేం ఎలా ఉంటారు.
ఓకే
కానీ ఈవేళ భారతదేశానికి మంచి జరిగింది, దాంట్లో డౌట్ లేదు. అనుకూల మంచి జరిగింది, పెద్ద మంచి జరిగింది. ఇది మనకు కంటిన్యూ అవుతే భారతదేశానికి చాలా రకాలుగా చాలా మంచి హెల్ప్ వచ్చినట్లు లెక్క పాకిస్తాన్ మీద, చైనా మీద, అన్ని దేశాల మీద. పెద్ద సిగ్నల్ వెళ్ళిన ప్రపంచం అంతా ఆఫ్ఘనిస్తాన్ భారతదేశం స్నేహం అయిపోతున్నారు. చిన్న విషయం కాదు.
okay
చూద్దాం ఇంకా పరిస్థితి ఎలాగుంటుంది.
ఓకే సార్, చర్చలో పాల్గొన్న pentapati pullarao.